పెద్దపల్లి లోక్సభ ఎన్నికల్లో కార్మికునికి కార్పొరేట్ దిగ్గజానికి మధ్య పోటీ నడుస్తుందన్నారు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో ఏ ఊరు ఎక్కడ ఉందో తెలియని వంశీకృష్ణకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందన్నారు. అవగాహన లేని నాయకులను ఆదరిస్తే భవిష్యత్తు తరాల భవిష్యత్తు ఆగమవుతుందన్నారు. అడ్రస్ తెలియని నాయకుడిని బీజేపీ బరిలో దించిందని, ప్రజలను మోసం చేసేందుకు వలసవాదులు వలపన్నుతున్నారని అన్నారు. ప్రజల కష్టాలు తెలిసిన ఉద్యమ నాయకుడు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చంద్ర కోరారు. ఈ నెల 3న జరిగే రోడ్ షోలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొంటున్నారని, సకల జనులు కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజల కష్టాలు తెలిసిన సామాన్యుడు ఈశ్వర్ను పేదల పక్షాన పోరాడేందుకు ఓటు ఆయుధాన్ని అందించాలన్నారు.
జరగబోయేటువంటి ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ గౌరవ ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారు ఈ ప్రాంత కార్మికుల సమస్యలు, పేదల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు తెలిసినటువంటి ఒక ఉద్యమ నాయకునికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ కేటాయించినటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో ఏ ఊరు ఎక్కడుంటుందో తెలియదు, ఎవరి బతుకు జీవన విధానాలు కూడా తెలియనటువంటి కార్పొరేటివ్ సంస్థలకు అధినేతకు టికెట్ కేటాయించినటువంటి.